శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. దంపతులు విడిపోవటానికి రవి ఏ విధంగా కారకుడవుతాడు అని ఒకళ్ళు ప్రశ్న వేశారు. రవి సహజంగా అగ్నితత్వం ఉంటుంది. జాతకంలో ఏ విధంగా అయినా రవి సప్తమ భావానికి అంటే సప్తమ స్థానానికి సంబంధం ఏర్పడినా వైవాహిక జీవితంలో చాలా సమస్యలు వస్తాయి. రవి నీచపడినా లేదా శత్రుస్థానంలో ఉన్నా మరియు సప్తమ భావానికి కనుక సంబంధం ఉంటే జాతకులకు వైవాహిక జీవితం సమస్యలు ఏర్పడతాయి. అందులో ఎలాంటి సందేహం లేదు. ఇది ఐఎస్ఐ ట్రేడ్ మార్క్, తాతాచార్యుల ముద్రే. ఆధిపత్యం చూపించడానికి, అధికారం చలాయించడానికి రవి కారకుడు అవుతాడు. కావున ఈ దంపతుల మధ్య సమస్య ముందు అహంతో మొదలై అగ్నిలో కలిసి చల్లారిపోయి రవి లగ్నములో కానీ సప్తమంలో కానీ ఉంటే జాతకునికి విడాకులు జరుగుతాయి. ఇది తాతాచార్యుల ముద్ర. ఇక్కడ తాతాచార్యులు అంటే ఎవరో కాదండి, శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో రాయలవారి ఆస్థాన గురువైనటువంటి తాతాచార్యులు వారు. ఆ రోజు ఆయన రాజముద్ర వేశారు అంటే రాజుగారు చెప్పింది చేయాల్సిందే, అది జరిగి తీరుతుంది. అటువంటి వారసత్వంలో వచ్చిన నేను చెప్పింది తాతాచార్యుల ముద్రే. రవి ఒకవేళ నీచ శత్రుస్థానాలలో లేకుండా కేవలం లగ్నం లేదా సప్తమ భావంలో ఉంటే దంపతులు ఇద్దరు ఒకరికొకరు దూషించుకుంటూ చెడు మాటలను తిట్టుకుంటూ పోట్లాడుకోవడం లాంటిది జరుగుతాయి. కానీ విడాకులు తీసుకోరు. అంటే వీళ్ళిద్దరూ రోజు ఇంట్లో ముష్టి యుద్ధం చేసుకోవాల్సిందే. కత్తులు, కటారులు, చాకులు, ఇడ్లీ పాత్రలు, అప్పడాల కర్రలు, కూరగాయలు, పళ్ళు వీటితో కొట్టుకుంటూ నిత్యము కలహాల కాపురం చేస్తారు. అయినా సరే సాయంత్రానికి మళ్ళీ ఇద్దరు మంచం మీద ఒకటే అవుతారు. ఇది సుఖం కదూ. అదే ఒకవేళ రవి శుక్రుడితో కలిసి రెండో భావంలో కానీ లేదా నాలుగో భావంలో కానీ లేదా సప్తమంలో కానీ లేదా నవమో భావంలో కానీ ఉన్నట్లయితే విడాకులు ఖచ్చితంగా జాతకుని జీవితంలో జరుగుతుంది. విడాకులు తీసుకున్న వాళ్ళు చూసుకోండి ఒక్కసారి.
ఈయన చెప్పింది కరెక్ట్ అవునా కాదో. మరి తాతాచార్యుల ముద్ర అంటే చాలా స్ట్రాంగ్గా ఉండాలి. దంపతులు విడిపోవడానికి కుజుడు ఏ విధంగా కారుడవుతాడు అన్న ప్రశ్న వేసుకున్నప్పుడు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుజుడు 2వ భావంలో, 4వ భావంలో, 7వ భావంలో, 8, 12 భావాల్లో ఉంటే కుజదోషమని చెబుతారు. కుజుడు తీవ్రమైన గొడవలకు, వివాదాలకు, శారీరక హింసకు కారకుడు అవుతాడు. కాబట్టి కుజుడు వైవాహిక సంబంధ భావాలలో అంటే ముఖ్యంగా లగ్నంలో కానీ 7వ భావంలో ఉంటే జాతకుడి కుటుంబంలో తీవ్రమైన గొడవలు, కొట్లాటలు, పోట్లాటలు అధికంగా ఉంటాయి. కానీ విడాకులు తీసుకోరు. ఇక రాత్రిపూట అమ్మాయికి కాస్త స్ట్రాంగ్ అయితే వీడికి జింతాత చితా చితానే. ఇక కత్తులతో బ్లేడ్లతో కోసుకోవడమే, కొరకడమే. ఒకప్పుడు విన్నాం మనం, అమ్మవాడు చాలా శాడిస్ట్ అండి, అమ్మాయిని సిగరెట్లతో వాతలు పెడుతున్నాడు, ఒళ్ళంతా మచ్చలే. ఇది ఆడవారైతే మగవారైతే లో ఉన్న ఇంట్లో చేస్తారు. అదే ఆడవారిలో ఉందనుకోండి, కొరకడం, రక్కడం, గీకటం, బాకటం ఇలా జరుగుతూనే కోర్టులకు వెళ్తారు. కొట్లాటలు, కుమ్ములాటలు, ఆస్తులు చివరి క్షణంలో మళ్ళీ కలుస్తారు. ఒకవేళ కుజుడు 7వ భావంలో మాత్రమే సంబంధం ఉంటే గొడవలు, కొట్లాటలు కుటుంబం మొత్తములో కాకుండా కేవలం భార్యాభర్తల మధ్య మాత్రమే ఉంటాయి. ఇది ఒక సుఖం. మీరు మీరు కొట్టుకు చావండి, మా దాకా రావద్దు. తలకాయలు పగిలితే మా దగ్గర రండి, హాస్పిటల్ చూపిస్తాం. ఇలాంటి తల్లిదండ్రులు కూడా ఉంటారు కొంతమంది. కొట్టుకు చావండి, అంతిమంగా మా దగ్గర రండి, అప్పుడు సమస్య పరిష్కారం అవుతుంది. స్త్రీ జాతక కుండలిలో పైన వివరించినటువంటి భావాలలో పాటు 3వ భావం, 11వ భావం లేదా ఆయా అధిపతులు నీచబడితే ఆ స్త్రీకి అత్తమామల నుండి శారీరక మరియు మానసిక హింస, ఒత్తిడి ఏర్పడతాయి. మొగుడుతో బాగానే ఉంటుంది, వీళ్ళిద్దరి మధ్య ప్రేమాభిమానాలు బాగానే ఉంటాయి, చాలా అన్యోన్యంగా ఉంటారు. ఇక ఏం ఫోన్ చేస్తుంది, ఒకసారి వీడియో కాల్ చేయి, మీ ఆయన ఏం చేస్తున్నాడు, బాగానే చూసుకుంటున్నాడా, ఏమైనా అంటున్నాడా, నన్ను ఏదో అన్నా అంటగా, ఇది నిజమేనా అంటే ఇక పులుసులో తాలింపు పెట్టినట్టే. అల్లుడు కూతురు గదిలో ఉంటే వీడియో కాల్ చేసేటువంటి తల్లినేమనాలి?
లేకపోతే అల్లుడు ఆఫీస్కి వెళ్ళాడు, అది ఇంకో ఊళ్ళో ఎక్కడో ఉన్నాడు. వీడియో కాల్ చేసి ఇంట్లోకి ఎవరిని వచ్చారు ఈ మధ్య, ఒకసారి వీడియో కాల్ చేసి చూపించు, అది ఎక్కడ ఎందుకు పెట్టావు, ఇది ఇక్కడ ఎందుకు పెట్టావు, ఆ బల్ల తీసేయి, ఈ కుర్చీ తీసేయి, ఇలా ఉంటే నీ మొగుడిని మాట ఎండో. ఇట్లాంటి తల్లి అని చెప్పుకోవడానికి సిగ్గుపడేటువంటి వాళ్ళు స్వయంగా కూతుళ్ళ కాపురాలు పాడు చేస్తున్నారు. పాపం వాళ్ళకేం ఉండదు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఈ తల్లి టార్చర్ ఎక్కువ అవుతుంది. ఇక అటుపక్క వస్తే మీ ఆవిడేం చేస్తుంది, నన్ను ఏమైనా తిడుతుందా, కొద్దిగా మీ ఆడపడుచును పట్టించుకో అంటే, ఇలా 3, 7, 11 భావాల్లో కనుక ఈ గ్రహాలుంటే భార్యాభర్తల మధ్య ఎలాంటి ఇబ్బందికరం లేకపోయినా తల్లి దగ్గర నుంచి, తండ్రి దగ్గర నుంచి, బంధువుల నుంచి వాళ్ళకి వస్తాయి. విడాకులు కలగడానికి ముఖ్య కారకుడు కుజుడు. అంతేకాకుండా జీవితంలో సగభాగం కోర్టు కేసులకే అంకితమైపోతుంది. జాతకుడికి కుజుడు వలన రాజయోగము కలిగి ఎలాంటి పాపగ్రహ దృష్టి లేనప్పుడు జాతకుడి వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా గడిచిపోతుంది. దంపతులు విడిపోవడానికి శని ఏ విధంగా కారణం అవుతాడు అన్న ప్రశ్న వేసుకున్నప్పుడు దంపతులకు విడాకులు కలుగుటకు శనిగ్రహం కూడా ముఖ్య పాత్ర పోషిస్తుంది. శని వైవాహిక స్థానాలకు ముఖ్యమైన లగ్నము లేదా సప్తమ భావాల్లో ఉండినట్లయితే జాతకుడు ఎంతో గోప్యమైన లక్షణములు కలిగి ఉంటాడు. అంతేకాకుండా భాగస్వామిని నిత్యము అనుమానిస్తూనే ఉంటాడు. ఒక వ్యక్తి యొక్క వైవాహిక స్థానానికి మరియు శనికి సంబంధం ఉంటే ఆ వ్యక్తికి వైవాహిక జీవితంలో ఎప్పటికీ సంతృప్తి కలగదు.